Welcome to JanaTimes. ఒకసారి వీడియో ప్లే చేసి చూద్దాము, దాని తర్వాత పూర్తి వివరాలు మీకు వెల్లడిస్తాను.
ఏమో సార్ నాకు కనపడదు, ఏమో సార్ నాకు కనపడదు.
4.5 లక్షల మందికి పెన్షన్లు కట్ చేశాడు కేవలం 14 నెలల కాలంలో. దివ్యాంగులకు కూడా పెన్షన్లు కట్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం.
అలివిగాని హామీలన్నీ ఇస్తూ, అంతేకాకుండా ఎన్నికల్లో ఏదో ఒక విధంగా గెలిచేద్దాం, 3,000 రూపాయలది వృద్ధులకి 4,000 పెన్షన్ చేద్దాం, 4,000 6,000కు చేద్దాం దివ్యాంగులది అని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చిన 15-16 నెలలు మించక మునుపే దాదాపు 4,60,000 పెన్షన్లు ఎత్తివేయడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే చెల్లుబాటు అయిందని చెప్పి కొద్దిమంది చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, పూర్తిగా వివరాల్లోకి వెళ్తే మనం అలివిగాని హామీలన్నీ ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల టైంలో 250 250 పెంచుకుంటూ వచ్చి ఎకనామిక్గా ఒక విధంగా చూసుకుంటూ వస్తూనే 3,000 పెన్షన్ వరకు తెచ్చి అలివిగాని హామీలు నేను ఇవ్వలేనని చెప్పి ఓపెన్గా బహిర్గతంగానే చెప్పుకుంటూ వచ్చాడు. కానీ 3,000 రూపాయలది 4,000 పెన్షన్ చేసి దానికి సరిపడా నిధులు లేకపోవడంతో ఈ 4,60,000 పైచిలుకు పెన్షన్లు ఎత్తివేయడంతో ఒక్కసారిగా, అంటే ఇప్పుడు మామూలుగా ఎవరి జోలికైనా వెళ్తూ ఉన్నారు టీడీపీ వాళ్ళు, కానీ లాస్ట్కు దివ్యాంగుల జోలికి కూడా వెళ్ళడం అనేది ఇది ఎంతవరకు సబబని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేక భావం ఏర్పడిపోయింది. ఇదే క్రమంలోనే ఎంతోమంది నిరుపేదలు, దివ్యాంగులు ప్రతి నెల ఆ భత్యం పైన, ఆ వచ్చే పెన్షన్ పైన ఆధారపడిన వాళ్ళు ఒక్కసారిగా రోడ్డు పైన పడి ఇటు చిత్తూరు అయితేమి, తిరుపతి అయితేమి, నెల్లూరు అయితేమి, కడప అయితేనేమి, కర్నూలు అయితేనేమి ఒక్కసారిగా వాళ్ళ ఆవేదనతో రగిలిపోతూ ఉన్నారు. కనీసం కాళ్ళు చేతులు లేని వాళ్ళను కూడా వీళ్ళు ఈ విధంగా హింస పెట్టడం టీడీపీ నాయకులు ఎంతవరకు సబబు? అది వైఎస్ఆర్సీపీ కోటరీలో ఎవరైనా ఉంటే ఆ దివ్యాంగుల పెన్షన్లు ఇమ్మీడియట్లీ ఎత్తేయండి అని చెప్పి ఇండైరెక్ట్గా అధికారులకు మెసేజ్ పోయిందని కూడా ఒక వినికిడి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. కానీ ఇంత దాష్టికానికి లాస్ట్కు ఇసుక పోయింది, మద్యం పోయింది, అన్నిటిపైన పడ్డారు. ఇంకా లాస్ట్కు దివ్యాంగుల పెన్షన్లు కూడా ఎత్తివేయడం పైన పడడంతో దివ్యాంగుల గోష్ఠ అనేది ఖచ్చితంగా చాలా భారీ స్థాయిలో తగులుతూ ఉంది. ఈ ప్రభుత్వానికి చాలా వరకు ఇది పూర్తి స్థాయిలో నష్టం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అలివిగాని హామీలు ఇవ్వడం ఎందుకు? ఆ ఇచ్చే 3,000 పెన్షన్ వృద్ధులకు ఇచ్చుకుంటూ, ఆ 4,000 పెన్షన్ దివ్యాంగులకు ఇచ్చుకుంటూ వస్తే ఈ పెన్షన్లు ఎత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడేది కాదు కదా. సరే, senior most speaker Ayyanna Patrudu కూడా లాస్ట్కు ఆయన ఒక స్పీకర్గా ఉండి, అంటే దివ్యాంగుల బాధ ఏ విధంగా ఉంటుందనే తెలియనట్టు అతను వ్యాఖ్యానించడం చాలా వరకు అది చాలా శోచనీయమైన వ్యాఖ్యలు చేశాడు అతను పింఛన్లు ఎత్తివేయడంలో. అతను ఖచ్చితంగా దివ్యాంగులకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గోష్ట అనేది తగిలితే చాలా వరకు అది కూడా వాళ్ళకి ఏంటంటే నోరు, ముక్కు, చెవులు పనిచేయని వాళ్ళు, కాళ్ళు పనిచేయని వాళ్ళు, ఇటువంటి వారు మొత్తం ఆ పింఛన్ల పైన ఆధారపడి బతుకుతూ ఉంటారు. లాస్ట్కు వాళ్ళ జోలికి కూడా పోతా వస్తే అది ఎంత నీచమైన హేయమైన చర్య అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం భావిస్తుంది. ఇకనైనా కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి వెంటనే వాళ్లకు పెన్షన్ మంజూరు చేసి వాళ్ళ జీవన భృతి, ఎందుకంటే మంచం నుంచి లేచి నడవలేని వాళ్లకు ఒక 4,000 6,000 పెన్షన్ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక జీవనోపాధి మాదిరి ప్రతి నెలా వస్తూ ఉంటే ఇంటికి తీసుకెళ్ళి వాలంటీర్లు ఇచ్చేవారు. అటు ఆ వ్యవస్థను భ్రష్టు పట్టించారు, అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించారు. లాస్ట్కు ఇక ఏదే కాదన్నట్టు దివ్యాంగుల పైన కూడా పడ్డారు. ఇది దివ్యాంగుల గోష్ట తగిలితే చాలా దరిద్రంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించుకొని ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకొని ఖచ్చితంగా దివ్యాంగులకు న్యాయం చేయాల్సిందే అని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.